Hello hi friends, welcome to my channel. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ములుగు జిల్లా అలాగే మేడారం గ్రామంలో భూకంపం అయితే రావడం అయితే జరిగింది. చాలా చోట్ల అయితే భూకంపం రావడం జరిగింది. అయితే మేడారంలో వచ్చేసరికి దాదాపు 5.0గా నమోదైంది. 55 సంవత్సరాల క్రితము 1969లో భద్రాచలంలో దాదాపు ఇంతే తీవ్రతతో భూకంపం అయితే రావడం అయితే జరిగిందని శాస్త్రవేత్తలు గుర్తించారు. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు రావడం అయితే జరిగింది. మేడారంలో స్వయంగా భక్త జనాలు అయితేమి, అలాగే అక్కడ పనిచేసే యాజమాన్యం కానీ వాళ్ళందరూ కొంచెం కొద్దిపాటి క్షణంలో భయభ్రాంతులకైతే గురి కావడం జరిగింది. తర్వాత ఏమైందనే విషయం తెలుసుకునే లోపు భూకంపం అని తేలింది. ఎప్పుడు మనము వార్తలలో కానీ న్యూస్లో కానీ వినడం తప్ప డైరెక్ట్గా ఫేస్ చేసింది అయితే లేదు. ఈరోజైతే ఆ అనుభూతిని మేము స్వయంగా అనుభవించాము. మరో కొన్ని రోజుల్లో అయితే భూకంపాలు వచ్చే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు అయితే అంచనా వేశారు. డాక్టర్ శేఖర్ అంచనా వేశారు. అయితే ప్రస్తుతం పోలిస్తే తక్కువ తీవ్రతతో భూకంపాలు రావడం అయితే జరుగుతుంది రెండవసారి. ఇంతటితో కాకుండా ఇంకొంచెం ఇప్పుడు 5.0గా నమోదైంది. ఈసారి ఏ 2.3 పాయింట్తో అయితే రావడం అయితే భూకంపాలు జరుగుతుంది. అయితే పాత భవనాలు, పగులుపడ్డ నిర్మాణాలు ఖాళీ చేయడం మంచిదని, ఏవైతే మన పాత బిల్డింగ్లు ఉన్నాయో అలాగే పాత ఇల్లులు ఉన్నాయి కదా, అవి ఖాళీ చేసి కొన్ని రోజుల పాటు బయట ఉండడం మంచిదని శాస్త్రవేత్తలు, నిపుణులు చెప్పడం అయితే జరిగింది. 1969లో భద్రాచలంలో అత్యధికంగా 5.7 తీవ్రతతో భూకంపాలు రావడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు రిక్టర్ స్కేల్ పై దాదాపు 6 లోపు ప్రమాదాలు జరగవచ్చని, మన దగ్గర ఈ ముప్పు లేదని ప్రస్తుతం శేఖర్ అయితే తెలిపారు.